Hi guys, welcome back to my channel. It's me Deepika official. ఈరోజు నేనైతే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న అండ్ అందరూ ఇష్టంగా తినే మంచి స్నాక్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను. పల్లీలలో ఎన్ని ప్రోటీన్స్ ఉంటాయో మనకు తెలుసు. అదేవిధంగా బెల్లం వల్ల చాలా యూజ్ ఉంటుంది మన బాడీకి అయితే. మెయిన్గా ఎవరైతే ఐరన్ డిఫిషియన్సీతో బాధపడుతుంటారో వాళ్ళకైతే ఈ స్నాక్ ఐటమ్ చాలా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఒక కప్పు నిండా పల్లీలు తీసుకుని మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకుని దాంట్లో అయితే పల్లీలు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఓన్లీ స్లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మాత్రమే పల్లీలు అనేవి చక్కగా వేపుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకుని రోస్ట్ చేసుకోవడం వల్ల పల్లీలు తొందరగా మాడిపోతాయి, టేస్ట్ అనేది చేదుగా ఉంటుంది. సో అందుకే చిన్న మంట మీద పెట్టుకుని దగ్గరుండి చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. పల్లీలని ముట్టుకుని చూస్తే తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో అప్పుడు మనము పక్కకు తీసేసుకొని వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే వాటిని స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకోవడం కోసము ఒక గ్లాసు లేదా గిన్నె చిన్నది తీసుకుని పల్లీల మీద ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే దానిపైన ఉండే తొక్క అనేది వచ్చేస్తుంది. అలానే పల్లీలు కూడా సపరేట్ అయిపోతాయి. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో వేసుకుని పొట్టు మొత్తం చెరుక్కోవాలి. నెక్స్ట్ అయితే మళ్ళీ పాన్ పెట్టేసుకుని బెల్లం అయితే మనం ఇక్కడ పాకం పట్టుకోవాలి. మనం పల్లీలు ఏ కప్తో అయితే తీసుకుంటామో అదే కప్పుతో కొంచెం తక్కువగా బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. అంటే ముప్పావు కప్పు అంటారు కదా, అలా బెల్లం అయితే తీసుకుని అందులో ఒక్క టేబుల్ స్పూన్ వాటర్ అయితే యాడ్ చేసుకుని బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. బెల్లం పాకం కూడా చిన్న మంట మీద పెట్టుకుని మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలి. బెల్లం పాకం అనేది ముదురు తీగ పాకం వచ్చేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. దానికోసం అయితే ఒక ప్లేట్లో వాటర్ వేసుకుని అందులో పాకం అయితే ఒక డ్రాప్ వేసి చూడాలి. మనకి పాకం అనేది గట్టిగా రావాలి. సో ఇది ఇంకా ప్రిపేర్ అవ్వలేదన్నమాట. మళ్ళీ అందులో వేసేసి ఒక టూ మినిట్స్ పాటు దగ్గరుండి బాగా మిక్స్ చేసుకోవాలి. పాకం అనేది సెకండ్స్లలో చేంజ్ అయిపోతుంది. అందుకే మనం దగ్గరుండి వెంట వెంటనే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. సో పాకం అనేది మనం వాటర్లో వేసినప్పుడు ఈ విధంగా డ్రాప్స్ డ్రాప్స్ లాగా పడితే మనకి పాకం అనేది చక్కగా వచ్చేసినట్టే. ఇంకా చెక్ చేసుకోవాలి అంటే మనము ఈ విధంగా మనం ప్లేట్కి వేసి కొట్టినప్పుడు సౌండ్ అనేది వస్తుంది. సో ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా పాకం అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. నెక్స్ట్ అయితే పల్లీలు అందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, మంట మాత్రము ఖచ్చితంగా చిన్న మంట మీదనే ఉండాలి. పల్లీలన్నీ వేసేసిన తర్వాత స్పీడ్ స్పీడ్గా అయితే మిక్స్ చేసేసేయాలి. దాంట్లో చాలామంది పాకాన్ని పక్కన పెట్టేసుకుని అందులో అయితే పల్లీలు వేసుకుని మిక్స్ చేసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల అడుగున పాకం అనేది గడ్డ కట్టేస్తుంది. సో పొయ్యి మీదే పెట్టుకుని చిన్న మంట మీద పెట్టి పల్లీలు అనేది బాగా మిక్స్ చేసుకోవాలి.
ముందే మనమైతే ఒక ప్లేట్ తీసుకుని దానికి కొంచెము నెయ్యి అయితే అప్లై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న పల్లీలను అయితే వెంటనే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది కొంచెం స్పీడ్గా చేసేసుకోవాలి, ఎందుకంటే పాకం అనేది తొందరగా గడ్డ కట్టేస్తుంది. ఈ మొత్తం పల్లీ పాకాన్ని అయితే ప్లేట్లో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చేతులు మాత్రం పెట్టొద్దు, కాలిపోతుంది. ఏదైనా గరిటె హెల్ప్ తోటి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ గరిటెకి కూడా అతుక్కుపోతుంది అంటే గరిటెకి కొంచెము వెన్నపూస అన్న నెయ్యి అయినా అప్లై చేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా అలా అని ఒత్తుగా కాకుండా మీడియంగా అయితే మొత్తం పల్లీ చెక్కను కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ అయిపోయిన తర్వాత మనము నైఫ్ లేదా అట్లకాడ ఉంటుంది కదా, దాని హెల్ప్ తోటి అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. దీన్ని వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే కట్ చేసేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత మనకు కట్ చేయడానికి రాదు. మీకు ఇష్టమైన సైజులో పీసెస్ అయితే ఇలా నైఫ్ తోటి పెట్టేసుకోవాలి ముందే. ఇది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని అయితే ఫ్యాన్ కింద ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే పెట్టుకుని బాగా చల్లార్చుకోవాలి. చల్లగా అయిపోయిన తర్వాత మనం ఇలా హ్యాండ్ తోటి టచ్ చేసి చూస్తే పీస్ అనేది ఇలా పైకి వచ్చేస్తుంది. తర్వాత చాక్తో లేదంటే ఏదైనా స్పూన్ పెట్టేసి ఈ విధంగా తీసుకోవాలి. ఈజీగా ప్లేట్ నుంచి అయితే సపరేట్ అయిపోతుంది. మంచిగా ఈవినింగ్ పూట లేదంటే మీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అయినా సరే పెట్టేసేయచ్చు. చాలా హెల్తీ ఫుడ్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసేయండి. నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవ్వండి. మీకు కూడా సేమ్ బయట కొన్న దానికంటే కూడా చాలా బాగా వస్తుంది టేస్ట్ మాత్రం. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా సరే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.